జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము అర్జున విషాదయోగము 18వ శ్లోకము. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దధ్ముః పృథక్ పృథక్. ఓం. సంజయుడు ధృతరాష్ట్రుడికి యుద్ధరంగంలో జరిగేటటువంటి విషయాలన్నీ చెబుతూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ద్రుపదుడు, ద్రౌపదీ కుమారులైనటువంటి ఉప పాండవులు, గొప్ప భుజబలము కలిగినటువంటి సుభద్రాకుమారుడైనటువంటి అభిమన్యుడు, వీరందరూ పాండవ సైన్యములో వారి వారి శంఖములను వేరువేరుగా పూరించారు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మంచి పనులు చేద్దాం, క్రమశిక్షణతో చేద్దాం, మంచి పనులు చేసేటటువంటి వారికి సహకరిద్దాం. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దధ్ముః పృథక్ పృథక్. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, బలిచక్రవర్తి వామనుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ బ్రాహ్మణ కుమారా, నేను చక్రవర్తిని. నా అంతటి వాడి నుండి నువ్వు కేవలం 3 అడుగుల భూమి మాత్రమే అడుగుతున్నావు. నీకు కావలసింది అంతే అయినా అంత మాత్రమే ఇవ్వడానికి నా మనస్సు ఎట్లా ఒప్పుతుంది కుమారా అని అనగానే వామనుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ మహారాజా, నువ్వు చెప్పినవి కాక నేను ఒకవేళ ఏదైనా కోరుకోవాలి అని అన్నా అవన్నీ చాలా చిన్న చిన్న వస్తువులే. గొడుగో, జన్నిదమో, కమండలవో, నాకున్ ముంజియో, దండమో, అవి ఎట్లాంటివంటే గొడుగో, యజ్ఞోపవీతమో, కమండలమో, మొలత్రాడో, దండమో, అట్లాంటివి మాత్రమే నేను అడుగుతా ఒకవేళ అడగాలంటే. అంతేకాని ఓ మహారాజా, బ్రహ్మచారినైనటువంటి నాకు వడుగేనెక్కడ, భూములెక్కడ, కరుల్వామాక్షుల స్వంబులెక్కడ, నిత్యోచిత కర్మమెక్కడ, మదాకాంక్షామితంబైన 3 అడుగుల్మేరయు త్రోవకిచ్చుటయే బ్రహ్మాండంబు నాపాలికిన్. ఓ రాజా, బ్రహ్మచారినైనటువంటి నాకు నువ్విచ్చే భూములతో పనేముంది, ఏనుగులతో పనేముంది, గుర్రాలు నాకెందుకు? ఓ రాజా, నా నిత్యానుష్ఠానానికి, నా నిత్య సంధ్యావందనానికి, నా నిత్యాగ్నిహోత్రానికి నువ్వు ఇస్తా అన్నవి ఏవీ ఉపయోగపడవు కదా. అందుకని నా కోరిక మేరకు నువ్వు 3 అడుగుల నేలను ఇస్తే అది నువ్వు నాకు బ్రహ్మాండాన్ని ఇచ్చినంతటి దానితో సమానము అంటూ వామనుడు బలిచక్రవర్తితో మాట్లాడుతూ ఉన్నాడు. తన యొక్క సర్వేశ్వరత్వాన్ని చూపించకుండానే చూపిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము 18వ శ్లోకము. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దధ్ముః పృథక్ పృథక్. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దధ్ముః పృథక్ పృథక్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.